రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం మనం హైడ్రా విషయంలో ఏ విధంగా రచ్చ కొనసాగిందో, ఇప్పుడు సుందరీకరణ విషయంలో మూసీ సుందరీకరణ పేరుతో పూర్తి స్థాయిలో హైదరాబాద్ పరివాహక ప్రాంతాలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి సంబంధించి మనందరం చూడొచ్చు, ఇటు మాజీ మంత్రికి సంబంధించిన హరీష్ రావు, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఇతరత్ర కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉన్నారో కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. భారీ స్థాయిలో కూడా ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించిన బాధితులు అయితే చేరుకున్నారు. ఒకసారి వారందరితో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏం కథ, ఎందుకు ఆందోళన వ్యక్తం చేయాల్సి వచ్చింది, ఏంటి అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు ఆందోళన చేస్తున్నారు, ఏంటి అసలు ఏం జరిగింది?
నమస్తే అండి. మేము ఇక్కడ గంధంగూడ విలేజ్ నుంచి ఉన్నాము. మేము ఇక్కడ బఫర్ జోన్లో ఉన్న హౌసెస్ అన్నీ డిమాలిష్ చేస్తారని చెప్పి చాలా ఆందోళన ఆందోళన అంటే ఇంకా తక్కువ సార్. అది అది యాక్చువల్ ఏంటంటే ఒక భయభ్రాంతులు. ఓకే, నైట్ నిద్ర పట్టలేదు. ఒక సామాన్య మానవుడు ఎవరు బయటకు వచ్చి ధర్నా చేయాలనుకోరు. అది అన్నెసే common person, common man. But ఆ విధమైన స్థితి కూడా తీసుకొచ్చేసారంటే ప్రభుత్వం ఏ విధంగా పాలిస్తుందో చూడాలి. ప్రభుత్వాన్ని మేము తప్పుపట్టట్లేదు, కానీ అనాలోచితమైన కొన్ని నిర్ణయాలు లేదా కొన్ని ఒక సొంత బ్రాండింగ్ కోసం చేసే థింగ్ అదేంటంటే ఇన్ని వేల మందిని ఇంపాక్ట్ చేస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ పునరాలోచించి దాని యొక్క దాన్ని సడలించి, ఓకే, అది ఎవరికి ఇంపాక్ట్ అవ్వకుండా ఏ విధమైన ప్రాజెక్టులైనా చేసుకోవచ్చు. గవర్నమెంట్కి ఆపోజిషన్ ఎవరు కాదు అలా. కానీ అనాలోచితంగా ఒక సరైన నిర్ణయాలు తీసుకోకుండా తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కరెక్ట్ కాదండి. అది ఆల్రెడీ చాలా చాలా రాష్ట్రాల్లో కానీ దేశాల్లో కానీ విధ్వంసాలు సృష్టించాయి, తిరుగుబాట్లు సృష్టించాయి. అవి అందరికీ తెలుసు. అవి చూస్తూ చూస్తూ మనం అవే తప్పులు చేయకూడదు. ఒక తప్పు నేర్చు తప్పు నుంచి నేర్చుకోవాలి సార్ మనం. వాళ్ళు పక్క తప్పు చేస్తుంటే ఆ తప్పు మనం చేయకూడదు అనుకోవాలి, కానీ అదే నా సొంత బ్రాండింగ్ కోసం చేసుకోకూడదు. స్వార్థపరమైన రాజకీయాలు కాదు కదా ఇది. ఒక కాంగ్రెస్ అంటే ఎంత గొప్ప గొప్ప పరిపాలకులు ఉన్నారు దాంట్లో, ఎంతోమంది గొప్ప పరిపాలకులు ఉన్నారు, ప్రాణాల సైతం అర్పించే వాళ్ళు ఉన్నారు. కానీ స్వార్థం కోసం చేసే రాజకీయాలు కరెక్ట్ కాదు సార్, అది కరెక్ట్ కాదు.
అసలు మీరు ఎందుకు ఆందోళన చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇల్లు సార్, మా మేమందరం ఒక చిన్న చిన్నపాటి ఆ ఇల్లు కొనుక్కున్నాం సార్. నూట యాభై వంద నూట యాభై గజాల్లో ఇల్లు కొనుక్కున్నాం. లోన్లు అలాగే ఉన్నాయి, అవి రిజిస్ట్రేషన్స్ అన్నాయి. అన్
ఎంత ఉంటుంది దాని కాస్ట్? నూట యాభై గజాలు
ఇప్పుడైతే కోటి రూపాయల కన్నా ఎక్కువ ఉన్నాయి సార్. మేము కొన్నప్పుడైతే అరవై డెబ్బై లక్షలు ఉన్నాయి సార్. అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల లోపల ఉన్నది. మాకు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని రిజి రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇవేవి మన మాకు ఎవరు ఇచ్చినవి కాదు. ఓకే, ఒక కంప్లీట్గా రిజిస్ట్రేషన్ పక్కా పక్కా డాక్యుమెంట్ అంటే పక్కాగా పక్కా ల్యాండ్స్ అంటారు చూసారా, అవి పట్టా ల్యాండ్స్. సో వాటి నుంచి మనం తీసుకున్నాం. ఓకే, అన్ని డాక్యుమెంట్స్, అన్ని approvals, bank S B I sir. S B I మీద ఎంత నమ్మకం మనకి. ఒక ఎస్బీఐ లేదా ఎల్ఐసి ఆఫ్ ఇండియా వీటి నుంచి వచ్చిందంటే వాళ్ళు అసలు లోన్ అప్లై చేస్తే వాళ్ళు మన మన వైపు నుంచి అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు అని ఒక మన వ్యవస్థ మీద నమ్మకం. అలాగే గ్రామ పంచాయతీ లేదా ఒక ఎల్ఆర్ఎస్ అప్రూవల్స్ వచ్చాయంటే ఓకే వీళ్ళు వెరిఫై చేశారు మాకేం పర్వాలేదని. ఎప్పుడూ లేనిది ఇప్పుడు బఫర్ జోన్ అని చెప్పి అది కొత్తగా చెప్పి చెప్తున్నారు. ఎవరికీ తెలియదండి బఫర్ జోన్ అంటే. పెద్ద పెద్ద నాయకులకి నాయకులకి తెలియదు, అలాగే మన ప్రభుత్వ అధికారులకు తెలియదు. వాళ్ళ వాళ్ళు అవునా ఎఫ్టీఎల్ ఇప్పుడు నిర్ణయిస్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు నిర్ణయించడం ఏంటండి, నేను చూసా మీడియా సంస్థల్లో ఏంటంటే ఇప్పుడు ఎఫ్టీఎల్ యొక్క యొక్క లెవెల్ ఎంతవరకు వస్తుంది, బఫర్ జోన్ యొక్క లెవెల్ ఎంతవరకు వస్తుంది ఇప్పుడు నిర్ణయిస్తున్నారంట. అంటే ఇల్లు కట్టిసిన తర్వాత నిర్ణయించడం ఏంటండి, ముందు నిర్ణయించాలి. అక్కడ బోర్డు పెట్టి ఇప్పుడు బయట నో పార్కింగ్, నో పార్కింగ్ అని పెడతారు, నో స్మోకింగ్ అంటారు. పచ్చిగా చెప్తున్నాం, వచ్చా పోయే రాదు అని కూడా చెప్తారు సార్. పెడతారా? ఆ బోర్డు పెడితే అక్కడికి వెళ్ళి ఎవడు చేయడు, అవునా? మరి అలాంటప్పుడు ఇక్కడ ఇల్లు నిర్మించలేదు అని ఒక బోర్డు కానీ, ఒక ఒక బోర్డర్, ఇది వాటర్ బాడీ అని కానీ ఎక్కడైనా ఉన్నదా సార్? ఎక్కడైనా చూపించండి నాకు ప్లీజ్. అలా చూపించి చెప్పండి.
అంటే మీకు ఏమని చెప్పారు అధికారులు?
అధికారులు ఏం చెప్తారు సార్? ఇది సడన్గా వచ్చి అందరికీ భయభ్రాంతులు, ఇది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పేసరికల్లా జనాలు డెబ్బై ఎనభై తొంభై ఆల్మోస్ట్ తొంభై లక్షల కన్నా ఎక్కువ ఉన్నారు సార్ ఒక్కొక్కరికి.
అంటే మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి కన్ఫర్మ్ ఏమి ఇస్తానంటున్నారు నష్టపరిహారం?
సార్ క్లారిటీ క్లారిటీ అయితే ఏం లేదు సార్. కాంపన్సేషన్ ఏం సార్, మా కాంపన్సేషన్ వద్దు. అదేదో డబల్ బెడ్రూమ్ ఇల్లు అంటున్నారు, వేస్ట్ సార్, అది మాకు అవసరం లేదు. డబల్ బెడ్రూమ్ ఇల్లు నిజంగా చెప్తున్నా, పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, అవి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి, అప్పుడు వాళ్ళకి నిజంగా ఉపయోగపడుతుంది సార్. ప్రభుత్వానికి అభ్యర్థిస్తున్నాం మేము, అది అగెనిస్ట్ కాదు దేనికి. ఒక అవసరమైన వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషిస్తారు. మాకెందుకు సార్, మమ్మల్ని మమ్మల్ని వదిలేస్తే చాలు ఈ ప్రభుత్వం. మా మాకు ఏమీ అవసరం లేదు, మాకు పథకాలు అవసరం లేదు, పథకాలు తీసుకునే స్థితిలో మేము లేము. వాళ్ళకి సిన్సియర్గా ఎవరికైతే పథకాలు అవసరమో వాళ్ళకి ఇవ్వండి, ఎవరికైతే ఇల్లు అవసరమో వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని అక్కడ మొత్తం పాలనంతా హైదరాబాద్లో, అది కూడా మూసీ నది మీద పెట్టి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అదేమిటో అంటారు కానీ నాకు తెలియదు. కానీ అసలైన డెవలప్మెంట్ అక్కడ జరగట్లేదు సార్. మిగతా అంటే హైదరాబాద్ తప్ప ఇంకేమీ లేదా అండి డెవలప్ చేయడానికి?
అంటే మీకు ఎంత నష్టం జరుగుతుంది ఇక్కడ?
సార్ ప్రతి ఒక్కరికి దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై లక్షలు నష్టం సార్, ఇంకా ఎక్కువే. మొత్తం మా జీవితాంతం కూడబెట్టుకున్న పైసా పైసా కూడబెట్టుకున్న మొత్తం డబ్బులన్నీ, అంటే మాకు మణికొండలో ఇల్లు ఉండేది, మిగతా వాళ్ళు వేరే పొలాలు ఉన్నాయి, అవన్నీ అమ్మేసి హైదరాబాద్లో ఇల్లు ఉంటే చాలు, మేము దగ్గరగా ఉన్నాం, పోనీ ఆఫీసుల దగ్గరగా ఉన్నాం, వచ్చాం అని చెప్పి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాం. ఈఎంఐలు కడుతున్నాం సార్ సిన్సియర్గా. ఈఎంఐలు అంటే మేము ఎలా కడతాం అంటే మేము విజయ్ మాల్యా అలాగా ఎగ్గొట్టి దొబ్బుకునే వాళ్ళం కాదండి. మేము ఏంటంటే ఎంత సిన్సియర్గా ఆ యొక్క ఒక ఈఎంఐ కూడా మేము మిస్ మిస్ అవ్వము, ఇంకా ముందే కట్టేస్తాం. ఎందుకంటే మేము ఎప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఎలా ఉందండి, ఇవన్నీ ఏఐ వచ్చిన తర్వాత ఎప్పుడు ఉద్యోగాలు పోతాయో తెలీదు, ఆ విధమైన భయాలతో ఉన్నారు. ముందే కట్టుకుంటే మనం సేఫ్గా ఉంటాం అనే అనే దానిలో ఉన్నాము. ప్రతి ఒక్కరి ఒక బోనస్ వచ్చిందంటే, ఒక వేరియబుల్ పే వచ్చింది అంటే అంత చెప్తున్నా,
అంటే ఇప్పుడు మీకు అధికారులు ఎప్పటివరకు డెడ్ లైన్ ఇచ్చారు? ఇక్కడ నేను ఖాళీ చేయమని ఏమైనా నోటీసులు ఇచ్చారా? ఏమని గుర్తులు పెట్ట మార్కులు పెడుతున్నారనే సమాచారం?
ఇంతవరకు మార్కింగ్ అయితే చేయలేదు సార్, ఇక ఇంతవరకు మార్కింగ్ అయితే చేయలేదు. బట్ మార్కింగ్ అంటే చాలామంది ఇప్పుడు మా మా మొత్తం మా యొక్క దీంట్లో ఒక ఐదు వందల ఐదు వందలు నాలుగు వందలు ఐదు వందల పైబడి నిర్మాణాలు, ఆ నిర్మాణాలే ఐదు వందలు ఉన్నాయంటే దాంట్లో ఎన్ని అపార్ట్ ఎన్ని హౌసెస్ ఉంటాయో ఆలోచించండి. అపార్ట్మెంట్లో ఇక్కడ నూట యాభై ఇల్లు ఉన్నాయి, నూట యాభై ఇల్లు నూట యాభై ఇల్లు అంటే ఎన్ని ఎంత ఎన్ని జీవితాలు సార్ దగ్గర. ఈ ఇంతమంది మీరు క్రౌడ్ చూస్తే మీకు తెలుస్తుంది కదా ఎంత ఎగెనెస్ట్ ఉందో అని. అది కరెక్ట్ కాదు సార్. మీరు మీరు చూడండి ఆ క్రౌడ్ చూడండి, ఎంత ఎంత ఎగెనెస్ట్గా ఉన్నారు, ఎంత వైలెంట్గా ఉన్నారు.
సాధారణ ప్రజలు అలా రారండి. మీరు అర్థం చేసుకో, ప్రతి ఒక్కరు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ద చేతులెత్తి అభ్యర్థిస్తున్నా. ఇంతమంది మీరు చూస్తున్నారు అంటే ఎంత ఎంత అపోజిషన్ ఉందో మీరు చూడండి. ఈ విధానం కరెక్ట్ కాదు సార్. ఇంతమంది చెప్తున్నప్పుడు మీకు అర్థం కాకపోతే మీకు ఇంకే ఇంకెవరు చెప్పలేరు. అది ఇంకా హై లెవెల్కి వెళ్తుంది, అది ఎస్కలేట్ అవుతుంది ఎస్కలేట్ అవుతుంది.
రైట్ రైట్ ఏంటి ఇదేంది? ఇది సుందరీకరణ కాదు, సామాన్యుల జీవితాలతో చెలగటం. ఏంది ఈ దీంతో ప్రభుత్వానికి ఏం హెచ్చరించదు?
ఈ నినాదం ఏంటంటే, మేము మా కాలనీలో, నేను గంధంగూడ పరిధిలో ఉన్న విఘ్నేశ్వర కాలనీ వాసినండి. మా కాలనీలో నూట డెబ్భై ఐదు ఇళ్ళు ఉన్నాయి. అందరూ కూడా కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు జీవితాంతం పనిచేసి రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులతో కొనుక్కున్న వాళ్ళు కొంతమంది. మాలాంటి వాళ్ళు, నా పరిస్థితి చెప్తాను, నా రిటైర్మెంట్ తర్వాత కూడా నాకు ఆరు సంవత్సరాలు ఈఎంఐ ఉంది. అది నా పరిస్థితి. ఇవాళ మా పరిస్థితి ఎట్లా ఉందంటే దినదిన గండం అన్నట్లుగా ఉంది. రోజు మా కాలనీలో ఆడపడుచులు, మొన్న మేము కాలనీలో చిన్న గ్యాదరింగ్ పెట్టుకుంటే వాళ్ళ ఫేసులు చూస్తే ఎట్లా ఉన్నారంటే పాపం వాళ్ళు తిండి తినట్లేదు, నిద్రపోవడం లేదు, వాళ్ళకి అసలు కంటి మీద కునుకు లేకుండా ఉంది. ఏ రోజు వచ్చి ఎవరు వచ్చి కూలగొడతారో, ఏ రోజు వచ్చి ఎవరు మార్కింగ్ చేస్తారో ఒక క్లారిటీ అనేది లేదు. ఇది ఫిఫ్టీ మీటర్సా, హండ్రెడ్ మీటర్సా, కొంతమంది థర్టీ మీటర్స్ అంటారు, కొంతమంది ఫిఫ్టీన్ మీటర్స్ అంటారు, కొంతమంది హండ్రెడ్ మీటర్స్ అంటారు, ఏంటి అనేది తెలియదు. హండ్రెడ్ మీటర్స్ అన్నట్లయితే కనుక నిజంగా మా కాలనీ మొత్తం అంతా, కాలనీలో ఉన్న మొత్తం నూట డెబ్బై ఐదు ఇళ్ళు కూడా మొత్తం బఫర్ జోన్లో వెళ్ళిపోతాయి. ఈ బఫర్ జోన్ మీద క్లారిటీ లేదు. మాకు మాకు ఏ విధమైన కాంపన్సేషన్ వద్దు. కాంపన్సేషన్ క్యాలిక్యులేషన్స్ ఎట్లా ఉంటాయంటే అండి, గవర్నమెంట్ ల్యాండ్ వాల్యూ ప్రకారం ఉంటుంది. ఇవాళ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ వాల్యూ ప్రకారం నాకు తెలుసున్నది పద్నాలుగు వేల రూపాయలండి. కానీ మేము కొనుక్కున్నప్పుడు డెబ్బై వేల రూపాయలు తక్కువ లేకుండా, మేము గజం డెబ్బై వేల రూపాయలు తక్కువ లేకుండా మేము కొనుక్కున్నాం మేము. అట్లాంటప్పుడు మా పరిస్థితి ఇవాళ మా కాలనీవాసుల పరిస్థితి ఇలా ఇదే కనుక నష్టం జరిగితే కనీసం ఒక్కొక్కళ్ళు కోటి రూపాయలు నష్టపోతారండి. కోటి రూపాయలు నష్టపోవడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఎవ్వరు కూడా మేము ఎవరం కూడా డబ్బులు ఉండి లేకపోతే పెట్టుబడి నిమిత్తమో లేకపోతే ఇది ఏదో సరదాకి ఇన్వెస్ట్ చేసిందో కాదు. జీవితం కోసం ఫ్యామిలీతో పిల్లలతో సరదాగా చక్కగా ప్రశాంతంగా ఇంటికి, ఆఫీసులో ఆఫీసులో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలి అని చెప్పి పెళ్ళాం పిల్లలతో కొనుక్కున్న పరిస్థితి మాది. అట్లాంటి పరిస్థితికి ఈ రోజున కంటి మీద కునుకు లేకుండా చేసింది అంటే అసలు ఒక క్లూ లేదు. ఈ హైడ్రా ఏమిటో, మూసీ బఫర్ జోన్ ఏంటో మాకేం క్లారిటీ అనేది ఏమీ లేదు. మాది మూసీ బఫర్ జోన్ అండి. ఈ మూసీ బఫర్ జోన్లో మేము బఫర్ జోన్ అంటారు, ఇంకో ఎంక్రోచ్మెంట్స్ అంటారు, ఎంక్రోచ్మెంట్స్ అంటారు, ఆక్రమ ఆక్రమ మేము ఏది ఆక్రమించలేదండి. అన్నీ న్యాయంగా మేము, మాకు బిల్డర్స్ అన్ని రకాల అప్రూవల్స్ పంచాయతీల నుంచి కానివ్వండి, కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఎవరి నుంచి అయినా తీసుకోవాల్సిన అప్రూవల్స్ అన్నీ తీసుకున్న తర్వాత కట్టిన నిర్మాణాలు కట్టిన నిర్మాణాల తర్వాత మేము కొనుక్కుని రిజిస్ట్రేషన్కి ఒక్కొక్కళ్ళు కనీసం నా వంతుగా నేను రెండు లక్షలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి. ఈ డబ్బులన్నీ ఎటుపోతున్నాయి? ఈ డబ్బులన్నీ గవర్నమెంట్కే పోతున్నాయి కదా. ఇవాళ మళ్ళీ గవర్నమెంట్ వచ్చి బఫర్ జోనే అంటోంది. మరి ఆ రోజు బఫర్ జోన్ ఉన్నప్పుడు ఆ రోజు రిస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టలేదు? ఆ రోజు రిస్ట్రిక్షన్స్ పెట్టి మీరు ఇది కొనుక్కోవద్దు, ఇది మీ ఇది ఇది గవర్నమెంట్ స్థలం లేకపోతే బఫర్ జోన్ స్థలం, మీరు కొనుక్కోవడానికి మీరు మీరు అర్హులు కాదు అని ఒక విధమైన ఇది చేసి ఉన్నట్లయితే ఎవరు కూడా కొనుక్కుని ఉండేవాళ్ళు కాదు. ఈ రోజున మా పరిస్థితి ఏంటంటే, నాకు ఆల్రెడీ ఫార్టీ ప్లస్ అండి, ఫార్టీ ఫైవ్ ప్లస్, నాకు ఇంకా సర్వీస్ ఎన్నో రోజులు లేదు. ఇప్పుడు ఈ రోజున నేను నా ఇల్లు ఖాళీ చేసి పోవాలి అంటే నేను ఇంకో చోట ఇల్లు కొనుక్కునే పరిస్థితి కాదు. నా మా పిల్లలు ఆల్రెడీ ఇంటర్మీడియట్ చదువులకు వచ్చేసారు. వాళ్ళ చదువులే చూసుకోవాలా, లేకపోతే ఇంకో ఇంటి కోసం వెతుక్కోవాలా, మా నిత్యం రోజు జీవన విధానం చూసుకోవాలా, ఏంటి పరిస్థితి? ఏ రోజు కంటి మీద కునుకు లేకుండా, భోజనం లేకుండా అట్లా రోడ్లమ్మట పడి, మాకు వేరే పనులు కూడా ఉన్నాయండి. మేము వీక్ వీక్ డేస్లో ఆఫీసులకు వెళ్ళాలి, వీకెండ్స్లో మా పర్సనల్ మా పర్సనల్ లైఫ్లో ఉండే పనులు మాకు ఉంటాయి. అవన్నీ వదులుకుని ప్లకార్డులు పట్టుకుని రోడ్లమ్మట తిరగడం అంటే మా జీవితాన్ని ఈ రోజున ఈ విధంగా మేము ఏంటంటే డబ్బులు కట్టుకుని, ఒక సామెత ఉంది చూసారా, పట్టుచీరిచ్చి పీటట్టుకుని తిరిగినట్టు మా డబ్బులు మేము సొంత డబ్బులు పెట్టి మేము కొనుక్కుని అయ్యా మా మీ బిచ్చం, అయ్యా మీ బిచ్చం అన్నట్లుగా మాకు రోడ్లు వేస్తారా, డ్రైనేజీలు వేస్తారా, వీధి లైట్లు ఇస్తారా, మంచినీళ్ళు ఇస్తారా అని ఓ పక్క మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం. దాని దానిపైన మళ్ళీ ఇది ఒకటి ముఫ్ బఫర్ జోన్ అనే విషయం అనేది తీసుకొచ్చి మమ్మల్ని ఎంత చిత్రవదకి గురి చేసి అసలు మాకు ఇది.
మీ మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక బాబు అండి,
ఒక బాబు. ఇప్పుడు ఓన్లీ ఒక ఇల్లు ఒకటే ఆధారమా మీకు?
ఇల్లు ఒకటే ఆధారం అండి.
మీరు ఏం చేస్తారు?
నేను I IBM కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీనండి.
సాఫ్ట్వేర్. ఎంత వస్తుంది మీకు శాలరీ?
శాలరీ నా శా నా వచ్చే శాలరీలో సెవెంటీ పర్సెంట్ నేను ఇంటి లోనికి కడతాను.
ఇంటిలోనే కట్ట. ఎన్ని సంవత్సరాల నుంచి కడ ఎన్ని సంవత్సరాల నుంచి
ఎనభై వేలు ఎనభై వేలు నేను గత మూడు సంవత్సరాలుగా కడుతున్నాను. నేను
కడుతున్నారు? ఇప్పుడు ఈ ఇల్లు కనుక కూల్చేస్తే మీ పరిస్థితి ఏంది?
ఏం పరిస్థితి ఏంటంటే ఇప్పుడు లోన్ లోనే కట్టాలా, మా బాబు కాలేజ్ ఫీజులు కట్టాలా, నా లోను మా కాలేజ్ మా బాబు కాలేజ్ ఫీజులు కట్టిన తర్వాత మాకు ఈ రోజున ఉన్న పరిస్థితి ఏంటంటే మాకు నిత్యావసరాలకి మాకు ఇంటి అవసరాలకి కావాల్సిన డబ్బు మిగులుతుంది. ఇప్పుడు ఈ లో ఈ ఈ పరిస్థితి వచ్చి ఇల్లే కనుక పోయినట్లయితే ఇంటి అద్దెకి వెళ్ళాలి, అద్దె ఇంటికి వెళ్ళాలి. అద్దె ఇంటికి వెళ్ళాలంటే ఇవాళ కనీసం ఇరవై పాతిక వేలు లేకుండా అద్దె ఇల్లు అనేది దొరకదు. సో ఆ ఇరవై పాతిక వేలు ఎక్కడి ఇప్పుడు మేము ఉన్న వచ్చే జీతమే ఈఎంఐ. ఇప్పుడు ఇల్లు కూల్చినంత మాత్రాన మాకు లోన్ ఇచ్చిన వాళ్ళు మా ఈఎంఐ ఏమి వేవ్ ఆఫ్ చేయరు. ఆ ఈఎంఐ కట్టాలి, అద్దెంటికి వెళ్ళాలి, అద్దెలు చూసుకోవాలి, పిల్లల స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు చూసుకోవాలి, మా నిత్యావసరాలు చూసుకోవాలి. ఇంకా సేవింగ్స్ అనేది మాకు రిటైర్మెంట్ తర్వాత మాకు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ అనేది ఉండదు. మేము ప్రైవేట్ ఎంప్లాయీస్. రిటైర్మెంట్ తర్వాత మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు రిటైర్మెంట్ నాటికి ఇల్లు లోన్ క్లియర్ చేసుకుంటే మేము కనీసం మా సొంత ఇంట్లో మేము ప్రశాంతంగా ఉండొచ్చు అనే భావంతో ఇల్లు కొనుక్కుంటాం. ఇప్పుడు ఆ పరిస్థితే లేకపోతే రిటైర్మెంట్ తర్వాత కూడా మేము అద్దె ఇంట్లో ఉండాలి అంటే మాకు మాకు ఆదాయ వనరులు కూడా ఉండాలి కదండి. ఇది మా ఆవేదన. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకుని మాకు అన్యాయం చేయకుండా మా ఇంట్లో మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తే మేము అంతకు మించి ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వాధికారులు కానీ అంతకు మించి మేము కోరుకునేది కూడా ఏమీ లేదు.
ఇప్పుడు మీరు రేవంత్ ప్రభుత్వం కనుక మిమ్మల్ని ఇల్లు కూల్చేస్తే మీరు రోడ్డున పడ్డట్టేనా?
రోడ్డున లిటరల్గా రోడ్డున పడ్డట్టే. రోడ్డును కాదు, అసలు మా పరిస్థితి ఏంటనేది అగమ్యగోచరం మాకు. అగమ్య ఇప్పుడు ఇవాళ రో ఇవాళ రోడ్డున పడితే కనీసం యాభై అరవై వేలు అడ్వాన్స్ లేకుండా మేము అద్దెళ్ళు కూడా చూసుకోలేము. ఎందుకంటే అడ్వాన్స్ రెండు మూడు నెలలు అడ్వాన్స్ లేకుండా అద్దెళ్ళు ఇచ్చేది ఎవరండి? దానికి కూడా అప్పుకెళ్ళాలి మళ్ళీ మేము.